ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం తెలంగాణ ప్రాంతవాసులే ఉండవచ్చు, అవునా? ఉమ్మడి తెలుగు రాష్ట్రాల వాళ్ళం ఉన్నాము, మనం అందరం ఒక బిడ్డలం. మనది తెలుగు, తెలుగు తల్లి బిడ్డలం మనం. ప్రాంతాల విభజన అంటే అది జరిగింది లేండి, దాంట్లో కూడా కొన్ని ఉన్నాయి, అవసరం కూడా జరిగింది, జరగవలసిందే జరిగింది. మనదంతా ఒక తల్లి సంతానం, మనమంతా తెలుగు తల్లి బిడ్డలం, మనమంతా ఒకటే. తెలంగాణలో ఎలక్షన్ కోడ్ వచ్చింది, అవునా? ఎలక్షన్స్ జరుగుతున్నాయా? జరుగుతున్నాయి. మీరందరూ ఒక సన్యాసిగా నా మాటని గౌరవించండి, ఒక సాధువుగా, ఒక ఆధ్యాత్మిక తాపసిక సంపన్నుడిగా నా వాక్కును స్వీకరించండి. నన్ను ఒక మనిషిగా చూడవద్దు. ఇది ఒక్క దాంట్లో ఇంటి ముందలకు వచ్చి ఎవరైనా ఓటేయాలని అడిగితే అది వార్డు మెంబర్ నుంచి మొదలుకొని ఎంపీటీసీ, జెడ్పీటీసీ అన్ని పదవులలో అందరూ ఓట్లు వచ్చి అడుగుతారు మనల్ని, అవును కదా? కదా? ఇంటి ముందలకు వచ్చి ఎవరన్నా ఓటు అడిగితే ఏ